ఈ నెల 27వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర నుంచి విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావంలో భాగంగా నిర్వహించబోయే సభాస్థలి మరియు ఎన్నికలకు సిద్ధం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు, శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, విశాఖ జిల్లా అధ్యక్షులు మరియు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
సంక్షేమ పాలన దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం. అందులో అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తాయని చెప్పలేదు, వచ్చి నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి వడ్డీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులు ఎంత ఇస్తామన్నా 2 రోజులు నాలుగో దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవా కాదా? 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పాం. 2000 నుంచి మనం 1వ తారీఖు నాడు 3000 పెన్షన్ ఇచ్చాం. ఇది అవునా కాదా? ఎక్కడైనా మోసం చేసామా? లేదా ఎక్కడైనా మభ్యపెట్టామా? ఏమైనా ఇది చేసామా? ఏదైనా మేము చేసింది మా ముఖ్యమంత్రి చెప్పిందే చేస్తారో చేసింది.
సార్, మద్యపాన నిషేధం చేస్తే కానీ ఎలక్షన్కి వెళ్ళాలన్నారు అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు సార్.
ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి మేము చెప్పామా? చూపెట్టి ఎప్పుడు చెప్పాం?
గతంలో మీ నాయకులు
చూపెట్టు ఎప్పుడు చెప్పాం? మద్యపాన్ని దశల వారీగా నియంత్రణ చేస్తామని చెప్పాం, దశల వారీగా చేస్తామని చెప్పాం. అందుకని మేము వచ్చి ఎలక్షన్ వెళ్తామని చెప్పాము. ఎందుకని మీ మాటలు తప్పు కదా? అది ఇంత మధ్యలో చెప్పాం.
అంటే మీ మీద ఆరోపణలు చేస్తారు.
ఆరోపణలు చేయడం ఏం పోయింది? ఎవరైనా చెప్తారు, ఓ రోడ్డు మీద వెళ్తుంటే ఓ వెళ్ళిపోతుంటే ఎంతమంది అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ అంటే జై పెడతారు, చీ పెడతారు. ఆ జైకి మేము వచ్చి పొంగిపోము.